Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. నేడు స్థిరంగా ఉన్న బంగారం ధర ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధర అయితే యాభై ఐదు వేలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు వచ్చేసి ఏడు వేల ఐదు వందల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే ఈరోజు మార్కెట్లో అరవై వేలకి సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే డెబ్బై ఐదు వేలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే నలభై ఐదు వేల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల ధర అయితే యాభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి అయితే స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకొని ఒక కేజీకి వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఆరు వందల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే ఒక వెయ్యి ఆరు రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.